నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న చాలా మంది భారతీయులైతే మెసేజ్లు, కామెంట్లు చేస్తూ ఉన్నారు. కువైట్లో జూన్ ముప్పైతో కానూన్ గడువు ముగిసింది, అలాగే కానూన్ గడువు పొడిగించారని చెప్పి చాలా మంది సోషల్ మీడియా వేదికగా, అలాగే కువైట్లో ఉన్న చాలా మంది తమ యొక్క స్నేహితులు గాని తెలిసిన వారు తెలుపుతూ ఉన్నారని చెప్పి చాలా మంది అడుగుతూ ఉన్నారన్న. దీనికి సంబంధించి కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసింది. కువైట్లో కానూన్ పొడిగించే ఉద్దేశం లేదని చెప్పి స్థానిక మీడియాకు తెలిపింది. అలాగే కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి మరియు అలాగే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు కూడా స్థానిక మీడియాతో మాట్లాడుతూ, కువైట్ దేశవ్యాప్తంగా మేము తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నాము. ఎవరైతే రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన ప్రవాసులు ఉన్నారో వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకొని కువైట్ దేశం నుంచి శాశ్వతంగా బహిష్కరిస్తామని చెప్పి వెల్లడించారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో కానూన్ అయితే పొడిగించలేదన్న ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించగలరు. చాలా మంది కానూన్ను పొడిగించారని చెప్పేసి ఇండియన్ ఎంబసీకి వెళ్లడం కానీ, లేకపోతే కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని రెసిడెన్సీ వ్యవహారాల విభాగాలకు వెళుతూ ఉన్నాము. అక్కడికి వెళ్ళినా గానీ ఎటువంటి స్పందన రావడం లేదని చెప్పి తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు కానూన్ గడువునైతే పొడిగించలేదన్నా కేవలం సోషల్ మీడియాలో పుకార్లు వస్తూ ఉన్నాయి. ఒకవేళ కువైట్ ప్రభుత్వం నుంచి ఎటువంటి అధికారిక ప్రకటన వచ్చినా సరే నేను మీకు తెలియజేస్తాను. ప్రస్తుతానికి జూన్ ముప్పైవ తేదీతో కానూన్ ముగిసింది. కానూన్ గురించి ఎటువంటి ప్రకటన చేయలేదు. దీంతో కువైట్ దేశవ్యాప్తంగా అధికారులు తనిఖీలు నిర్వహించి ప్రవాసులను బహిష్కరిస్తామని చెప్పి వెల్లడించడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు కానూన్ గురించి సోషల్ మీడియాలో వస్తూ ఉన్న ఎటువంటి పుకార్లను నమ్మవద్దని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.